ఆహారపు అలవాట్ల వల్ల ఈ యొక్క గ్యాస్ ప్రభావం అనేది ఎక్కువగా చూపిస్తుంది అంటారా?
ఇది ఆహారపు అలవాట్లు, చెడు అలవాట్లు, వాటి వల్ల ఈ గ్యాస్ ట్రబుల్ వస్తుంది.
ఓకే.
ఆహారపు అలవాట్లు ఏంటంటే, దక్షిణ భారతదేశంలో మనం తిన్నంత కారం ఎవరు తినరు, ప్రపంచంలోనే తినరు.
అందుకేనండి గుంటూరు కారం.
కూరలు వండేటప్పుడు చూస్తే దాంట్లో కారం వేస్తాం, పచ్చిమిరపకాయ వేస్తారు, మళ్ళీ తాలింపని ఎండుమిరపకాయ వేస్తారు.
ఉమ్, అవును. అవును.
ఇక మాంసాహారులు అయితే కొంతమంది ఘాటుగా ఉండకపోతే వాళ్ళకి అసలు ఆ మాంసాహారం తిన్నట్టు ఉండదు.
ఉమ్,
ఈ వివిధ కారణాల వల్ల ఈ గ్యాస్ ట్రబుల్ వస్తుంది. జీర్ణాశయములో అవసరానికి మించి హైడ్రోక్లోరిక్ ఆమ్లం ఉత్పత్తి అవటం వల్ల అది ఛాతీలోకి వచ్చి ఛాతీలో మంట వస్తుంది. ఈ ఛాతీలో మంట ఇది గ్యాస్ ట్రబులా లేదు హార్ట్ అటాక్ను తలపించే విధంగా ఉంటుంది. మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషను వీటి వల్ల కూడా గ్యాస్ ట్రబుల్ వస్తుంది.